బాబా సరిపో Saripodhaa Sanivaaram గురువారం ఎందుకు రిలీజ్ చేశారు అనుకున్నాను, బుధవారం రిలీజ్ చేసినా కానీ వారం మొత్తం ఫుల్గా నడిచేది. మాస్ మసాలా ఖతర్నాక్ అంటే ఖతర్నాకు, ప్రతి డైలాగ్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, విలనిజం బాగుంది. నిజంగా ఎస్జే సూర్య ఎంత పర్ఫెక్ట్గా విలనిజం చేశాడంటే హీరో అంటే ఏంది, వాడు మగతనం ఏంది, వాడు కొట్టే కొట్టుడు కొడితే మైండ్ బ్లాక్ అయ్యి బాక్స్ బద్దలెట్టయిద్దో ఈ ఆ రేంజ్లో విలన్ చూపించిండు. సో విలన్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నాడు కాబట్టి హీరోయిజం అనేది బయటపడుతుంది. నిజంగా దసరా తర్వాత నాని అసలు బ్లాక్ బస్టర్ పెర్ఫార్మెన్స్ అనమాట. అసలు చెడు ఇది బాగాలేదు, అది బాగుంది, ఇది బాగుంది అని పేరు పెడదానికి ఏం లేదు. డైలాగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది. జాకా ఏదో ఇంగ్లీష్ పేరు ఉన్నది, అసలు ఎర్రగా తీసిండు. బీజీ అయితే బీజిఎం అయితే ఎర్రగా తీసిండు. సిచ్యువేషన్ సాంగ్స్ ఉన్నాయి. అలాగే ఎస్జే సూర్య నిజంగా సినిమాల్లో ఇప్పటివరకు చేసిన సినిమాలో ఆయన విలనిజంలో ఇదే బెస్ట్ విలనిజం అని చెప్పగలుగుతా. ఆయన డైరెక్షన్ చూసినాం, చాలా బాగా అనిపించింది మనకు. విలనిజంలో బెస్ట్ విలనిజము. అలాగే రంగస్థలంలో ఒక గుండు పెద్ద మనిషి ఉంటాడుగా, ఆ క్యారెక్టర్ ఉంది, ఆయన కూడా బాగున్నది. మన అలవైకుంఠంలో ఫాదర్ క్యారెక్టర్ ఉందా, అది కూడా క్యారెక్టర్ నిజంగా రియల్లీ గ్రేట్ అనమాట. చాలా బాగా చేస్తాడు ఆయన కూడా, శర్మ గారు మస్తు అనిపించేసింది భయ్యా. హీరోయిన్దే కొంచెం తక్కువగా ఉన్నా కానీ వాళ్ళిద్దరికి కలిసి రొమాంటిక్ సాంగ్ లేకున్నా కానీ ఆ అమ్మాయి కూడా చాలా బాగా ఇచ్చారు పోలీస్ క్యారెక్టర్లో, మస్తు అనిపించేస్తుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఫోటోగ్రఫీ బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. నాని దానయ్య గారు నిజంగా మీరు ఇప్పటివరకు ఎంత సంపాదించారో తెలుసు సార్. ఈ సినిమా అయితే ఖచ్చితంగా డబుల్ ఇంపాక్ట్, మీకు మంచి పైసలు వచ్చేస్తాయి.
స్మాల్ టైటిల్ ఏంటంటే నాకు ఇప్పుడే జస్ట్ అనిపించింది మూవీ చూసినాక, న్యాచురల్ స్టార్ నాని కదా, న్యాచురల్ హీరోయిన్ తను, న్యాచురల్ టోటల్ న్యాచురల్గా అనిపించింది. ఇద్దరు యాక్టింగ్ చాలా బాగుంది. అండ్ ఎవరు సూర్యాది మనము ఆల్రెడీ మనకు తెలుగు వాళ్ళకి స్పైడర్ మూవీ తెలుసు కదా మహేష్ బాబుది, అందులో యాక్టింగ్ ఓవరాల్ సింగిల్ షో ఉంటుంది మ్యాన్.
సూర్య ఎలా ఉందన్న? విలన్ విలన్ సూర్య.
హీరో అట్లాంటిదే ఆ రోల్కి చాలా బాగా అప్రిషియేట్ చేసిండు. సో అందులో ఏంటంటే డైలాగ్స్ లేవు, ఇందులో తనకు డైలాగ్స్ ఇచ్చిండు. లిటిల్ బిట్ ఆఫ్ <coughs> డైరెక్టర్ ఏంటంటే little bit of comedy add చేసిండు, సూర్యతోనే కొంచెం కామెడీ కొన్ని డైలాగ్స్ యాడ్ చేసిండు.
So Nani versus Suriya face off ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇంటర్వెల్ ముందు బీజిఎం బాగుంటుంది వచ్చేది ముందు అప్పుడు. అండ్ ఎండింగ్ మరి ఎక్కువ ఫేస్ ఆఫ్ పెట్టలే, ఎందుకంటే ఎవ్రీ టైం పెడితే గిట్ట మూవీ అనేది అంత ఇంట్రెస్టింగ్ ఉండదు కదా. టూ త్రీ సీన్స్ ఫేస్ ఆఫ్లో పెట్టారు. ending
This movie is for mass audience or family audience or అందరికి?
అందరికీ it's for all.
అన్న చూసుకుంటే సెంటిమెంట్ ఉన్నది అంటున్నారు.
ఓకే, పైసా వసూలు.
సెంటిమెంట్ అదే చెప్తున్నా కదా, మదర్ సెంటిమెంట్ ఉంది. అండ్ అదే ఓవరాల్ అందరు అందరు ఆడియన్స్కి అందరికీ సెట్ అవుతుంది మూవీ. చిల్డ్రన్స్తో సెట్ అవుతుంది, కాలేజ్ స్టూడెంట్స్కి సెట్ అవుతుంది, లవ్ అనేది ఉంటుంది బాగానే. అన్ని I mean అన్ని కాంబినేషన్స్తో వెయిట్ చేసి బాగానే తీసుకోండు సెలెక్షన్.
అన్న, ఫైనల్ క్వశ్చన్, మీరు ఎవరు ఫ్యాన్? మీరు ఫర్దర్గా నాని నుంచి ఎలాంటి మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తారు?
నేను పట్ ఓపెన్ చెప్పాలంటే నాని ఫ్యాన్ అనేసి కాదు, ఐ ప్రే అందరు హీరోస్కి నేను మూవీ చూస్తాను. నాని వన్ ఆఫ్ దెమ్, మంచి యాక్టర్. సో నాకు తన మూవీ సెలెక్షన్స్ ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ ఈట మంచి మూవీ ఇలాగే రావాలని అనుకుంటున్నాను.
Okay, thanks.